హలో అందరికీ నమస్కారం. ఈ శంకు పుష్పాలు, అపరాజిత పూలు ఈ నీలి రంగులో ఉండడం వలన ఏమో నాకైతే తెలియదు, కానీ ఈ పూలు చూడగానే ఈ పూలను ఎప్పుడెప్పుడు తెంపాలి, ఎప్పుడెప్పుడు దేవుడికి పెట్టుకొని పూజించాలి అనిపిస్తుంది. ఈ పూలను చూడగానే చెట్టు నిండా కలర్ఫుల్గా పూలైతే కనిపిస్తుంటే నా పానం అయితే ఆగుతలేదు. ఈ పూలన్నీ తొందరగా తెంపేసి తొందరగా దేవుడికి అయితే పూజ చేసుకోవాలి. ఈ పూలతోని చెట్టు మీద వాడిపోతే ఏమొస్తుంది మనకి, దేవుడి పాదాల దగ్గర పెట్టాలి ఈ పూలని అనేంతగా అనిపిస్తుంది నాకైతే నా మనసుకి. అసలు ఎన్ని పూలు ఉన్నాయంటే కలర్ఫుల్గా ఉన్నాయి, ముద్ద ముద్దగా ముద్దు ముద్దుగా ఉన్నాయి. అసలు అసలు చూస్తేనే ఎంత సంతోషం అనిపిస్తుంది. ఇన్ని పూలు మన తోటలో పూస్తున్నాయి కాబట్టి అందరి కళ్ళు ఈ పూల మీదకే వస్తుంది. మన ఇంటి ముందుకు రాగానే మన దగ్గర పూలు చూసి చాలామంది అయితే విత్తనాలు తీసుకెళ్ళి వాళ్ళు కూడా చాదుకుంటున్నారు. ఎక్కడ తెచ్చావు ఈ విత్తనం, బాగుంది, మంచిగా ఉన్నాయి ముద్దగా అని చెప్పి అడుగుతుంటారు మనల్ని అయితే. చాలా గుబురుగా వచ్చేసి చాలా మంచి పువ్వుల్ని చాలా ఎక్కువ మొత్తంలో అయితే మనకైతే ఇస్తుంది. చాలా కలర్ఫుల్గా అయితే ఉంటాయి ఈ పూలు. నాకైతే ఈ పూలను చూస్తే చాలు ఎప్పుడు తెంపాలి అనిపిస్తుంటుంది. నేను తెంపలేనప్పుడు మా పిల్లలకు కూడా చెప్తుంటాను, పూలు తెంపి తీసుకురండి నాన్న, స్వామికి పూజ చేద్దామని చెప్పేసి. మా పిల్లలైతే తెంపుకొస్తారు పూలని. చిన్న కిందనే కదండి ఉంది, అందుకని పిల్లలు కూడా తెంపుతారు పూలు. వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు.